మా టీచర్స్కి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. లో ప్రతి ఒక్క టీచర్, ప్రతి ఒక్క ఇన్ఛార్జ్ మాకు చాలా సపోర్ట్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు. చాలా అర్థమయ్యే విధంగా చెప్పారు. ఇంట్లో పేరెంట్స్ మాపై చూపించిన ప్రేమ కానీ, వాళ్ళు ఇచ్చిన సహకారం కానీ, స్కూల్లో ఎలాగైతే టీచర్స్ అదే ప్రేమ మాపై చూపించారో అదే మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. ధన్యవాదాలు.
ఎవరు?
ఎవరు
ఆ. ఆ?
నేను వెనకాల
ఏం చేశాను?
ఒకసారి చూడమ్మా బాబు.
ఆయనకేం సంబంధం అన్న?
ఆయనే కదా నిలబడింది.
నా ఓటే కదా, నా ఇష్టం.
అంతే, నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి వెయ్యి, నేను ఇస్తే ఒక పదివేలు మరి ఓకేనా అన్నారు.
అట్లయితే ఓకే, నీకే వేస్తాను. పదివేలు అంటే అన్నావులే కానీ ఆ మాట నిజమైతే ఎంత బాగుంది.
నన్ను సపోర్ట్ చేసిన టీచర్స్, ఇన్ఛార్జ్ మ్యామ్, sirs, ఇంకా మా పేరెంట్స్ అందరికీ చాలా thank you చెప్పాలనుకుంటున్నాను. ఇంట్లో కూడా మా పేరెంట్స్ ఎంత మోటివేట్ చేశారు నన్ను, స్కూల్లో సార్స్, మ్యామ్స్ బాగా టీచ్ చేశారు. Thank you.
Very good.
ఓకేనా?
మీరు అలా మీరు
నేను పట్టుకుంటాను. Okay sir.
Start చేయండి.
ఓకే.
ఈరోజు విడుదలైన ssc రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో మా డాక్టర్ కేకేఆర్ గౌతమ్ విద్యార్థులు తాటిబండ్ల ప్రభాకర్ ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలబడ్డాడు. అలాగే కె జోషిత ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించడం జరిగింది. గౌరవ ఎంఈఓ గారి ఆదేశాల మేరకు విద్యార్థుల్ని సన్మానం చేయడం కోసం వాళ్ళని అభినందన అభినందన సభ ఏర్పాటు చేశాం. అట్లాగే వాళ్ళ భవిష్యత్తులో కూడా మంచి మార్కులు సాధించి ఏ పరీక్షకి వెళ్ళినా కూడా వాళ్ళు మన tenali పేరు నిలబెట్టాలని చెప్పి ఆశిస్తున్నాను. ఈ ఫలితాలు సాధించడానికి మాకు సహకరించినటువంటి తల్లిదండ్రులకు, అలాగే మా వద్ద పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయేతర సిబ్బందికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ముఖ్యంగా మా విద్యా విధానంపై నమ్మకం ఉంచినటువంటి తల్లిదండ్రులకు ముఖ్యంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎప్పటికీ కూడా ఆ తల్లిదండ్రుల నుంచి మాకు సహకారం ఇదే విధంగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, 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 yeah. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want, baby, I can take it.